ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో శ్మశాన వాటికకు స్థలం కేటాయించాలని DYFI జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా DYFI జిల్లా అధ్యక్షులు రాఘవేంద్ర మాట్లాడుతూ కర్నూలు మండలం ఉల్చాల గ్రామంలోని హిందూ శ్మశాన వాటికకు స్థలం కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. దాదాపు 60 సంవత్సరాల కిందట గ్రామంలోని సర్వే నంబర్ 443లో అప్పుడు జనాభాకు అనుగుణంగా 1 ఎకరా భూమి కేటాయించారని అన్నారు. ఇందులో కూడా 80 సెంట్ల స్థలం బండ ఉన్న కారణంగా దానిని ఉపయోగించుకోకుండా ఉన్న స్థలాన్ని ఉపయోగిస్తూ వచ్చారని తెలియజేశారు. 2024 సంవత్సరంలోనే దాదాపు 40 మంది ఆ గ్రామంలో మరణించారని అన్నారు. స్థలం సరిపోక పూడ్చిన శవాన్ని 6 నెలలు గడవకముందే తీయాల్సిన పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మిగిలిన 80 సెంట్ల భూమిలో కూడా ప్రభుత్వ కార్యాలయాలు నిర్మించారని అన్నారు. గ్రామ జనాభాకు అనుగుణంగా 2 ఎకరాల స్థలం శ్మశానం కోసం కేటాయించాలని, శ్మశానం చుట్టూ ప్రహరీ గోడ నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో DYFI జిల్లా నాయకులు అబ్దుల్లా, మండల నాయకులు సురేష్, అంజీ, సాయి, ఉదయ పాల్గొన్నారు.